సికింద్రాబాదు స్టేషన్, సాయంత్రం నాలుగు గంటలు. ఒకటో నెంబరు ప్లాట్ఫారం మీద పచార్లు చేస్తున్నాడు పోలీసు వెంకటస్వామి. అతడి చేతిలో లాఠీ విలాసంగా ఊగుతోంది. వయసు నలభై ఐదు యాభై మధ్య, ఇరవై ఏడేళ్లుగా పోలీసు ఉద్యోగం, అనుభవంతో పండిన తల, అక్రమాలతో పెరిగిన బొజ్జ, అకృత్యాలతో ఎర్రబడ్డ కళ్ళు. ఎక్కడ ట్యాప్ చేస్తే రూపాయి రాలుతుందో అతడికి బాగా తెలుసు. టీవీగా నడుస్తున్నాడు వెంకటస్వామి. కాకతీయ ఎక్స్ప్రెస్ అప్పటికే ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీద ఉంది. సరిగ్గా అప్పుడే వేగంగా దూసుకొచ్చి స్టేషన్ ముందాగిందో ఆటో. కిందకి దిగాడు పతాంజలి. అతని చేతుల్లో భద్రంగా ఉంది ఇనపెట్టె. ఆటో ఛార్జీ పే చేసి స్టేషన్లోకి నడిచాడు. అతడి అడుగులు బుకింగ్ కౌంటర్ వైపు పడ్డాయి. కాకతీయ ఎక్స్ప్రెస్. పతాంజలి మాట ఇంకా పూర్తి కాలేదు. రెడీగా ఉంది ఒకటి మీద చెప్పారెవరో. చకచకా కదిలాడతను. టికెట్ తీసుకుని ప్లాట్ఫామ్ మీద అడుగు పెట్టాడు. ఇసుక వేస్తే రాలనంత జనం. ప్లాట్ఫామ్ నిండిపోయింది. రణగుణ ధ్వనులు. ఎవరేం మాట్లాడుతున్నారో వినపడ్డం లేదు. పది నిమిషాల్లో ట్రైన్ కదులుతుంది మైకులో చెప్పారు. ఒకసారి ట్రైన్ వంక చూసి అక్కడి నుండి కదిలాడు పతాంజలి. అప్పుడు అతడికి అడ్డం వచ్చాడు పోలీసు వెంకటస్వామి. ఉలిక్కి పడ్డాడు పతాంజలి. లాఠీతో ఇనపెట్టె మీద కొడుతూ అడిగాడు వెంకటస్వామి. పెట్టులో ఏముంది? షాక్ తిన్నట్లుంది పతాంజలి పరిస్థితి. వెంకటస్వామి బొగ్గమీసాల వెనక కేసు దొరికిందనే ఆనందం, కళ్ళల్లో ఏమాత్రం రాలుతుందోననే ఆలోచన. ఒకసారి అతడి వంక చూశాడు పతాంజలి. అప్పటికే ట్రైను కోత వేసింది. వంద రూపాయల నోటు వెంకటస్వామి చేతిలో కుక్కి ముందుకు కదిలాడు. వెంకటస్వామి పేదాల మీద చిరునవ్వు, కళ్ళల్లో కొండంత తృప్తి. రెండు మూడు బోగీలను దాటి ఖాళీగా ఉన్న కంపార్ట్మెంట్ ఎక్కి కూర్చున్నాడు పతాంజలి. ఇనపెట్టి అతడి ఒళ్ళో ఉంది. ట్రైను కోత వేసింది. చిన్న కుదుపుతో ముందుకు కదిలింది. అప్పుడు గమనించాడు పతాంజలి, ఎర్రటి సన్నటి వ్యక్తి తన వైపు తేరిపారా చూడ్డం. అతడే అనంత్, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్. అప్పటికి సరిగ్గా గంటన్నర క్రితం బషీర్బాగ్ చౌరస్తాలో దక్షిణంగా కుడిచేతి వైపునున్న మూడో భవనం రెండో అంతస్తులో జింక చర్మం పరిచున్న ఉన్నతాసనం మీద పద్మాసనం వేసుకుని కూర్చునున్నాడు ఓ స్వామీజీ. ఆయనే స్వామి విరూపాక్షానంద. చుట్టూ భక్తజన సందోహం, వింజామరలు వీస్తున్న శిష్యగణం, భక్తులకు తత్వబోధ చేస్తున్నాడు స్వామీజీ. పావుగంట గడిచింది. ఉపన్యాసం ముగిసింది. స్వామి ధ్యానముద్ర వహించాడు. అర్ధనిమిళిత నేత్రుడై అలౌకిక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఆ ప్రాంతమంతా ఉన్నట్టుండి నిశ్శబ్దం అలుముకుంది. క్షణక్షణానికి నిశ్శబ్దం చిక్కబడుతోంది. అప్పుడు అసహనంగా కదిలాడు త్రిపురాంతకం. వాచి వంక చూసుకున్నాడు. ట్రైన్ టైం అయింది. తనలో తనే గొణుక్కున్నాడు. అతడిలో ఆతృత పెరిగిపోతోంది. మిగతా భక్తజనం అతడి పరిస్థితిని పట్టించుకునే స్థితిలో లేరు. తను కూర్చున్న చోటు నుండి మెల్లగా లేచి స్వామిని సమీపించాడు.
స్వామి! భక్తి పొంగుతోంది అతడి గొంతులో. కళ్ళు తెరిచాడు స్వామి. ఆ కళ్ళల్లో విచిత్రమైన కాంతి. ఆశీర్వదించండి స్వామి, ట్రైను టైం అవుతోంది. త్రిపురాంతకం చేతులు జోడించాడు. స్వామి అతడి వైపు చూశాడు ఓ క్షణం. ఆ తర్వాత అన్నాడు, వేగిరపడకునాయనా, నీకింకా సెలవు అవలేదు. మళ్ళీ ధ్యానముద్రలోకి వెళ్ళిపోయాడు స్వామి. ఏం చెయ్యాలో తోచలేదు త్రిపురాంతకానికి. నిట్టూరుస్తూ వెళ్ళి మళ్ళీ కూర్చున్నాడు. ఆ క్షణంలో అతడికి బోధపడలేదు స్వామి మాటల్లోని అంతరార్థం. అర్థమై ఉంటే అతడలా ఉండగలిగేవాడు కాదు. కూ రైలు కోతవేసి కదిలింది. పతాంజలి వైపు చూస్తున్న అనంత్ ఉలిక్కి పడ్డాడు. అప్పటికే ఒక బోగి అతన్ని దాటి వెళ్ళిపోయింది. అనంత్ చురుగ్గా కదిలాడు. పతాంజలి ఎక్కిన బోగి పక్క బోగి ఎక్కాడు. పతాంజలి స్టేషన్లో ప్రవేశించినప్పటి నుండి అతడి ప్రతి కదలిక గమనిస్తున్నాడు అనంత్. అతడిలో ఆసక్తి రేకెత్తింది. ఆ చిన్న పెట్టెలో ఏముంది? దాన్ని ఎందుకు అతడు అంత భద్రంగా తీసుకువెళుతున్నాడు? ఏదైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిందా? కాకపోతే పోలీసులను చూసి బెదరవలసిన అవసరం ఏముంది? లంచం ఇవ్వాల్సిన పనేముంది? అనంత్ మనసులో కోటి ప్రశ్నలు. అతడిలోని ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకున్నాడు. అదే అతణ్ణి భవిష్యత్తులో అనేక చిక్కుల పాలు చేస్తుందని అతడికి తెలీదు ఆ నిమిషంలో. సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు బీబీనగర్ స్టేషన్లో ఆగింది కాకతీయ ఎక్స్ప్రెస్. కిటికీలో నుండి వంగి బయటకు చూశాడు పతాంజలి. సరిగ్గా అదే సమయంలో పక్క బోగి ఎంట్రన్స్లో నిలబడి పతాంజలి ఎక్కిన బోగి వైపు చూస్తున్నాడు అనంత్. ఇద్దరి చూపులు క్షణకాలం కలుసుకున్నాయి. పతాంజలి కలవరపడి తల తిప్పి వేరే వైపు చూశాడు. అప్పుడెక్కారు ఓ పది మంది కుర్రాళ్ళు ఆ కంపార్ట్మెంట్లోకి. అందరి వయసు ఇరవై లోపే. సరదాగా నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటున్నారు. కంపార్ట్మెంట్ అప్పటికే కిక్కిరిసింది. కూర్చునే చోటు కూడా లేదు. కుర్రవాళ్లంతా ఒక పక్కగా నిల్చున్నారు. రైలు కదిలింది. ఇనపెట్టె మాత్రం పతాంజలి ఒళ్ళో భద్రంగా ఉంది. బయటకు చూస్తున్న అతడు ఉన్నట్లుండి అదిరిపడ్డాడు. అతడి ఒళ్ళో అప్పటి వరకు నిశ్చలంగా ఉన్న ఇనపెట్టె మెల్లగా కదిలింది. ఆ కదలిక క్షణంలో వెయ్యో వంతు సేపే. అదిరిపడ్డాడు పతాంజలి. ఆ క్షణంలోనే మరో మార్పు సంభవించింది. కానీ అది ఎవరూ గమనించలేదు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న కుర్రవాళ్ల ముఖంలోని చిరునవ్వు మాయమైంది. దాని స్థానంలో ప్రత్యక్షమైంది కాఠిన్యం. అందరిలోకి బక్కగా ఉన్న ఎర్రగీతల చొక్కా కుర్రవాడు ఒక్కసారిగా కంపార్ట్మెంట్ అంతా కలియ చూశాడు. అతడి చూపులు ఓ మూల నిలిచాయి. అక్కడుంది కిరోసిన్ టిన్ను. మంత్రముగ్ధుళ్లా అక్కడకు కదిలాడు. కిరోసిన్ టిన్ను అందుకున్నాడు. అదే క్షణంలో మిగతా కుర్రాళ్ళు కిటికీలు తలుపులు మూసేశారు. వాళ్ళేం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు యాంత్రికంగా కదులుతున్నారు. వాళ్ళ కదలికలు చూస్తున్న ప్రయాణికుల మతిపోయింది. వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో ఎవరికీ అర్థం కాలేదు. ఎవరూ అడగనూ లేదు. అడిగేలోపుగానే ఎదురైంది అనుకోని సంఘటన. టిన్నందుకున్న కుర్రాడు కంపార్ట్మెంట్ అంతా కిరోసిన్ జల్లేశాడు.
అప్పుడు అర్థమైంది ప్రయాణికులకి వాళ్ళేదో ఘోరానికి పాల్పడుతున్నారని. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు. ఉన్నట్టుండి ఉలిక్కిపడ్డాడు ధ్యానంలో ఉన్న స్వామి విరూపాక్షానంద. అసంకల్పితంగా ఆయన నోటి నుండి వెలువడిందో మాట, యాక్సిడెంట్, ట్రైన్ యాక్సిడెంట్. భక్తులంతా అదిరిపడ్డాడు. స్వామి, ఆయన ప్రథమ శిష్యుడు సందిగ్ధంగా అన్నాడు. నిజమేనాయనా, కాకతీయ ఎక్స్ప్రెస్కి యాక్సిడెంట్. త్రుళ్ళిపడ్డాడు త్రిపురాంతకం. అతడు వెళదామనుకుంది ఆ ట్రైన్లోనే. దానికి యాక్సిడెంట్. అందుకేనా ఆయన తనకింకా సెలవు కాలేదని ఆపింది. స్వామి తన ప్రాణాలు కాపాడాడు. స్వామి పరిగెత్తుకుంటూ వెళ్ళి కాళ్ల మీద పడ్డాడు త్రిపురాంతకం. మీరెలా చెబుతున్నారు స్వామి? అక్కడున్న ఓ జర్నలిస్టు ప్రశ్న. నాకు కనిపిస్తోంది నాయనా, కళ్లకు కట్టినట్లు కనిపిస్తోంది. స్వామీజీ ఇంకా కళ్ళు మూసుకునే ఉన్నారు ధ్యానంలో. యాక్సిడెంట్ ఎప్పుడు స్వామి? మళ్ళీ జర్నలిస్టే ప్రశ్నించాడు. సరిగ్గా ఆరు గంటల యాభై ఒకటో నిమిషంలో. అదిరిపడి రిస్ట్ వాచ్ వైపు చూసుకున్నాడా జర్నలిస్ట్. ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలైంది. భక్తజనంలో టెన్షన్ పెరిగింది. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. జననష్టం ఎక్కువగా ఉంటుందా స్వామి? వృత్తిపరమైన ఉత్సుకత తొంగి చూస్తోంది జర్నలిస్టు కంఠంలో. ఇరవై ఆరు మంది మరణిస్తారు, కంగుమంది స్వామి కంఠం. గాయపడేవారు ఎంతమంది స్వామి? యాభై ముగ్గురు. వాచి వైపు చూసుకున్నాడు త్రిపురాంతకం. ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలు. అక్కడి నుంచి వెంటనే కదిలాడా జర్నలిస్ట్ వడివడిగా. స్వామి చెప్పింది నిజమేనా? యాక్సిడెంట్ జరుగుతుందా? భక్తుల గుండెల్లో రకరకాల సందేహాలు. ట్రైన్లో తన సీట్లో అసహనంగా కదిలాడు పతాంజలి. కుర్రవాళ్లను ఎదుర్కొందామనిపించింది మనసులో. దాన్ని కార్యరూపంలో పెట్టేలోగానే ఒకడు టప్మని అగ్గిపుల్ల వెలిగించాడు. భగ్గున మండింది మంట. కంపార్ట్మెంట్లో కలకలం రేగింది. క్షణంలోనే నాలుకలు చాస్తూ కంపార్ట్మెంట్ అంతా పాకింది మంట. జనం ఒక్కసారిగా గొల్లుమన్నారు. భోగి అంతా మండిపోతోంది. కంగారులో పరుగులు తీశారు జనం. పతాంజలి లేచి నిల్చున్నాడు. అప్పటి వరకు అతడి వద్ద భద్రంగా ఉన్న ఇనపెట్టె కాళ్ల దగ్గర పడిపోయింది. అది గమనించే స్థితిలో లేడతను. ముందు ప్రాణం కాపాడుకోవాలి. తను పరుగులు తీశాడు. ఆక్రందనలు మిన్నుముట్టాయి. పరుగు పెట్టేవారు ఒకరినొకరు ఢీకొంటున్నారు, కింద పడుతున్నారు, లేచి మళ్లీ పరుగందుకుంటున్నారు. అప్పటికి బండి ఆలేరు దాటి పది నిమిషాలు దాటింది. మరో ఎనిమిది నిమిషాలు గడిస్తే జనగాం చేరుకుంటుంది. కొందరు తలుపులు తీయడానికి ప్రయత్నించారు. బోల్టుల విషయం ఆ క్షణంలో వాళ్లకు గుర్తురాలేదు. భయంతో మెదళ్లు ప్యారలైజ్ అయిపోయాయి. దీనారావాలు, ఆర్తనాదాలు, ఆక్రందనలు, ఏడుపులు, పెడబొబ్బలు. ఉన్నట్టుండి జరిగింది భయంకర విస్ఫోటనం. ఈలోగానే డోర్ బోల్ట్ లాగి బయటకు దూకేశాడు పతాంజలి. అతడి వెనక మరో ముగ్గురు. ఇనపెట్టె మాత్రం బోగీలోనే ఉండిపోయింది. Train accident. అప్పుడు సరిగ్గా సమయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాలు. మూడు బోగీలు వరుసగా పట్టాలు తప్పి పడిపోయాయి.
రెండు బోగీలు తుక్కుతుక్కయ్యాయి. అపార జననష్టం, ఎందరికో అంగవైకల్యం. కిందపడి స్వల్పంగా గాయపడ్డాడు పతాంజలి. అతడి కళ్ల ముందే జరిగిందా యాక్సిడెంట్. అప్పుడు అనుకున్నాడతను, ఇది ఆ ఇనపెట్టె వలన జరిగిన కీడా అని. జనగామ వరంగల్కు యాభై కిలోమీటర్ల దూరంలో ఊరు. అటు పల్లె కాదు, ఇటు పట్నమూ కాదు. ఆ ఊరి పొలిమేరలోనే జరిగింది ట్రైన్ యాక్సిడెంట్. క్షణాల్లో రైల్వే అధికారులు, వైద్యశాఖకు చెందిన డాక్టర్ల బృందం ఆ ప్రదేశాన్ని చేరుకున్నాయి. ప్రభుత్వ యంత్రాంగం, పత్రికారంగం సికింద్రాబాద్ నుండి హుటాహుటిన కదిలొచ్చాయి. ఉన్నట్టుండి జీవం పోసుకుందా ఊరు. ప్రభుత్వ వాహనాల జోరు, అధికారుల అనధికారుల సందడి. తిరునాళ్లలా మారిందా ప్రాంతం. ఆ ఊరు నుండేగాక చుట్టుపక్కల పల్లెల నుండి కూడా పరుగులు తీసింది జన ప్రవాహం. యాక్సిడెంట్ జరిగిన ప్రాంతమంతా జన సముద్రంగా మారింది. అరుపులు, ఆక్రందనల మధ్య శిథిలమైన బోగీల్లో నుండి విగతజీవుల, క్షతగాత్రుల వెలికితీత కార్యక్రమం మొదలైంది. గాయపడిన ప్రయాణికులకు ఫస్ట్ ఎయిడ్ చేయడానికి మెడికల్ క్యాంపు వెలిసింది. రిలీఫ్ కార్యక్రమాలు చురుగ్గా సాగిపోతున్నాయి. చుట్టుపక్కల ఊళ్లలోని స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రభుత్వ యంత్రాంగానికి చేదోడు వాదోడయ్యాయి. సరిగ్గా ఆ సమయంలోనే పట్టాలు తప్పి పడిపోయిన బోగీల నుండి కిందకి జారి జనగామ నేలను తాకింది ఇనపెట్టె. జనగామను రెండుగా చీలుస్తూ మధ్యగా పోతోందా రైల్వే లైను. ఒకవైపు పాత ఊరు, మరోవైపు కొత్తగా విస్తరిస్తున్న ప్రాంతం. పెద్ద పోస్టాఫీసు, టెలిఫోన్ ఎక్స్చేంజీ, ప్రభుత్వ ఆసుపత్రి, మండల ప్రజాపరిషత్ ఆఫీసు, కోర్టు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రజా కార్యాలయాలు అన్నీ కొత్త ఊరు ప్రాంతంలోనే. హైదరాబాద్, వరంగల్, సూర్యాపేటల నుండి జనగామ మీదుగా సిద్దిపేట పోయే రోడ్డును కట్ చేస్తూ ఉందా రైల్వే ట్రాక్. అక్కడుందో రైల్వే గేటు. నిత్యం అక్కడ ట్రాఫిక్ జామ్. దాన్ని నివారించడానికి ఓవర్ బ్రిడ్జి శాంక్షన్ అయింది. గత సంవత్సరంగా నిర్మాణ కార్యక్రమం మొదలై చురుగ్గా సాగుతోంది. నిర్మాణంలో ఉన్న ఆ బ్రిడ్జి కింద భాగంలో కటిక చీకట్లో కంకర్రాళ్ల గుట్ట మీద పడుకునున్నాడో వ్యక్తి. అతడి ఒంటి మీద దుస్తులు సరిగ్గా లేవు. ఒళ్ళంతా మట్టి కొట్టుకుపోయింది. జుట్టు జడను కట్టుంది. గెడ్డం పెరిగిపోయింది. కళ్ళు లోతుకుపోయాయి. పిచ్చివాళ్లా ఉన్నాడు. అతడో అభాగ్య జీవి. ఆ ఊరి ప్రజలందరికీ చిరపరిచితుడు. అయినా అతన్ని గురించి పట్టించుకునేవారు లేరు. అతడికి ముందు వెనక ఎవరూ లేరు. కొంప గోడు లేవు. ఎవరైనా ఇంత పెడితే తినడం, ఏ మూలో పడుకోవడం. కళ్ళు మూసుకుని చేతులు తల కింద పెట్టుకుని వెల్లకిల్లా పడుకునున్నాడతను. జనగామ నేలను ఇనపెట్టె తాకిన మరుక్షణం ఉలిక్కిపడి లేచాడా వ్యక్తి. అతడి ముఖంలో ఉన్నట్టుండి మార్పు వచ్చింది. యాంత్రికంగా లేచి నిల్చున్నాడు మంత్రముగ్ధుళ్లా. కళ్లల్లో కాఠిన్యం, చూపుల్లో క్రూరత్వం. మరమనిషిలా కదిలాడు అక్కడి నుండి. ఆ నేలపై జరగబోయే దారుణ మారణకాండకు ఆ క్షణమే శ్రీకారం చుట్టబడింది.
ఆకాశం మబ్బులతో నిండిపోయింది. గాలి జోరు హెచ్చింది. మెల్లగా ప్రారంభమైంది వాన. తుంపర తుంపరగా. స్నేహిత వేగంగా నడుస్తోంది. ఆమె ఇంటర్ చదువుతోంది. ప్రైవేటు పూర్తయ్యేసరికి చీకటి పడింది. దానికి వాన తోడు కావడంతో ఆ రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. వాన పెరిగి పెద్దదైంది. ఆమె దుస్తులు తడిసిపోయాయి. పుస్తకాలు తడవకుండా ఓణీచోట్న దాచుకుంది. రైల్వేఘాటు దాటింది. ఆ ప్రాంతమంతా చిమ్మ చీకటి. అయినా అలవాటుగా నడుస్తోంది. ఆమెకు భయమంటే తెలీదు. గేటు దాటి ఐదు పిల్లర్లను దాటింది. ఆరో పిల్లర్ను సమీపిస్తుండగా బ్రిడ్జి కింద చీకట్లో ఏదో ఆకారం మెల్లగా కదిలింది. స్నేహిత గుండెలు జల్లుమన్నాయి. నడక వేగం పెరిగింది. నాలుగడుగులు వేసిందో లేదో హఠాత్తుగా వెనక నుండి రెండు చేతులు ఆమెను బలంగా చుట్టేశాయి. ఆమె పై ప్రాణాలు పైనే పోయాయి. భయమంటే అప్పుడు తెలిసిందామెకు. కెవ్వుమని అరవబోయింది. అంతలోనే ఓ చెయ్యి ఆమె నోటిని నొక్కేసింది. గొంతులో కేక గొంతులోనే మిగిలిపోయింది. గజగజ వణికిపోయింది స్నేహిత. పట్టు విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేసింది. ఆ వ్యక్తి బెసకనివ్వలేదు. ఆమెను అమాంతం ఎత్తి మోసుకుపోసాగాడు. చీకట్లో పొదల మధ్య అలుపు లేకుండా నడుస్తున్నాడు ఆమెను మోసుకుంటూ. రెండు నిమిషాల తర్వాత ఆగాడు. ఉన్నట్టుండి ఆమెను కింద పడేశాడు. స్నేహిత నడుం కలుక్కుమంది. పట్టరాని బాధ, కళ్ల వెంట నీళ్లు గిర్రున తిరిగాయి. అమ్మా అంది అప్రయత్నంగా. అతడు వెర్రిగా నవ్వాడు. వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. ఆకాశాన్ని మెరుపు చీల్చింది. ఆ కాంతిలో ఎదురుగా నిలబడిన అతడి వంక చూసి నివ్వెరపోయిందామె. ఎందుకు ఎక్కడికి తీసుకొచ్చావు? అతడిని గుర్తుపట్టాక ఆమెకు ధైర్యం వచ్చింది. అతడామె మాటల్ని వినిపించుకోలేదు. వర్షంలో తడిసి ముద్దైపోయి శరీరానికి అంటుకుపోయిన దుస్తులు ఆమె వంపు సొంపుల్ని బహిర్గతం చేస్తున్నాయి. అతడి దృష్టి అక్కడే ఉంది. నీకేం కావాలి? నా గొలుసా, గాజులా? తీసుకో. అతడికేం వినిపించడం లేదు. ఆబగా ఆమె పైకొంగాడు. ఆమె లేచి కూర్చుంది. మళ్ళీ నడుం కలుక్కుమంది. అతడు ఆమెను వెనక్కి తోశాడు. వెలకిల్లా పడిందామె. అతడు చిరుతలా కదిలాడు. ఆమె ఒంటి మీద దుస్తులను ఒక్కొక్కటే లాగి పారేశాడు. ఆమె ప్రతిఘటించబోయింది. అతడి పశుబలం ముందు ఆమె ప్రయత్నం విఫలమైంది. అతడు ఆమె మీద కొరిగాడు. ఆమె నిస్సహాయంగా కళ్ళు మూసుకుంది. రెండు నిమిషాల తర్వాత కెవ్వున అరిచింది స్నేహిత. ఆమె కేక పెదవి దాటకుండానే చటుకున అతడి చెయ్యి ఆమె నోటిని నొక్కేసింది. ఆమె గొంతులో నుండి సన్నని మూలుగు వెలువడింది. క్షణక్షణానికి అతడు విజృంభిస్తున్నాడు. ఆ విజృంభణకు తట్టుకోలేకపోతుందామె. చటుక్కున ఆమె పెదవిని కొరికేశాడు. కండ ఊడొచ్చినట్లయింది. విలవిల్లాడిపోయింది స్నేహిత. అతడికిదేం పట్టలేదు. తన పని తాను చేసుకుపోతున్నాడు. అరగంట గడిచింది. అతడు ఆమె పైనుండి లేచాడు. అప్పటికే ఆమె ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి.
జనగామ railway station. మొదట తనూజకు ఎటువంటి శబ్దాలు వినిపించలేదు. దాంతో అదేదో తన భ్రాంతి అనుకుందామె. ఏదో తెలియని శూన్య నిశ్శబ్దం ఆమెని ఆవహించింది. అప్పుడు ఒక్కసారిగా వినిపించిందా భయంకర శబ్దం. కాలం తీరిన భయంకర విషసర్పంలా పరుగులు తీసింది పొలాల్లో పడి. మూడో పెట్టె రెండుగా పగిలి నాలుగో పెట్టె దాని మీదకెక్కుతుండగా చెవులు పగిలిపోయేటంత భయంకరమైన చప్పుడుతో ప్రతిధ్వనించిందా ప్రాంతం యావత్తు. పగిలిన గాజు చప్పుడు దూర తీరాలకు పాకింది. పెళ్ళు పెళ్ళు మోతలు ఆగిపోయాయి. మంటలు మాత్రం చల్లారలేదు. క్షణకాలం శబ్దాన్ని మించిన భయంకరమైన నిశ్శబ్దం. బిగుసుకుపోయి నిలబడిపోయింది తనూజ. అంతలోనే అదేమీ జరగలేదేమో, అంతా తన భ్రాంతి ఏమోనని ఆశ మిణుకు మిణుకుమంటుండగా తేరుకుంది. అప్పుడు తిరిగి మొదలయ్యాయి అరుపులు, ఆక్రందనలు. ప్లాట్ఫారం మీద పరిగెడుతుండగా వెనక నుండి స్టేషన్ మాస్టారు అరిచిన అరుపు వినిపించిందామెకు. ఆసుపత్రికి ఫోన్ చేయండి సార్, త్వరగా అరిచిందామె. ఒక్క క్షణం తర్వాత చీకట్లోకి పరిగెత్తింది. ప్లాట్ఫారం దాటి పొలాలకు అడ్డం పడింది. ఎవరో ఒక ఆవిడ ట్రైన్ దగ్గర నుండి పరిగెత్తుకొస్తూ ఆమెకెదురైంది. ఆమె దుస్తులు చిరిగి పీలికలుగా మారాయి. మొక్క నిండా రక్తం. విసురుగా ఆమె చేతిని పట్టుకుంది తనూజ. ఏం జరిగింది, ఏం జ హీనస్వరంతో ప్రశ్నించింది. ఆవిడ తన గాయాన్ని పరీక్షించింది తనూజ. కొద్దిగా లోతుగా గీరుకుంది అంతే. మీకేం పర్వాలేదు, ఇక్కడే ఉండండి, డాక్టర్ వస్తున్నాడు చెప్పింది ఆవిడతో తనూజ. వెంటనే ముందుకు పరుగు తీసింది. తక్షణం అనంతను చూడాలని, అతడికే ప్రమాదం ఏర్పడలేదని నిర్ధారించుకోవాలని. పిచ్చి ఆరాటం ఒక పక్క, బాగా గాయపడిన వారిని ఆదుకోవాల్సిన కర్తవ్యం తనదనే బాధ్యత మరోపక్క ఆమెను కుదిపేస్తున్నాయి. ఎవరో ఓ చంటిపిల్లను ఎత్తుకొస్తోన్న మరో స్త్రీ ఆమెను దాదాపు గుద్దుకున్నంత పనిచేసింది. ఏమైంది పాపకి? కాలుకి దెబ్బ, కిందకు దించండి. బాగా లోతుగా ఏర్పడి విపరీతంగా రక్తస్రావం సంభవించిన ఘాటు వంక పరీక్షగా చూసింది. వెంటనే కర్చీఫ్ తీసి ఆ పిల్ల కాలికి కట్టుకట్టింది. నాగయ్యకు స్పృహొచ్చింది. లేవబోయి నిలదొక్కుకోలేక మళ్ళీ కూలబడిపోయాడు. ఎదురుగా తలుపు కనిపించింది. అయితే అది కొద్దిగా పైబాగానుంది. అప్పుడు అర్థమైంది అతడికి పెట్టె కాస్త ఏటవాలుగా ఉందని. జరిగిన దుర్ఘటన పూర్తిగా గుర్తు రాలేదు. ముందు తూలి దొర్లి పడిపోవడం ఒకటే గుర్తుంది. జాగ్రత్తగా లేచి నిలబడి బలంగా తోసి తలుపు తెరిచి బయటకు దూకాడు. వెంకన్న, ఒరేయ్ తగ్గు స్వరంతో పిలుస్తూ చుట్టూ చూస్తూ మళ్ళీ బిగ్గరగా పిలిచాడు. రే వెంకన్నా! అనంతకు మెలకువ వచ్చింది. చుట్టూ చూశాడు. తన పక్కనే ఒక స్త్రీ, ముఖం ఛిద్రమైపోయింది. దవడలు బిగించి పక్కనే ఉన్న టవల్నొక దాన్ని తీసి ఆవిడ ఒంటి మీద కప్పాడు. తల పక్కకు తిప్పగానే కనిపించింది తనూజ. ఒక స్త్రీని ఓ చిన్న కుర్రాణ్ణి అంబులెన్స్ దగ్గరకు తీసుకువెళుతోంది. ఆ తర్వాత అతడి దగ్గరకు రాసాగింది. జనాల మధ్య నుండి దూసుకొస్తోన్న ఆమె పదడుగుల దూరంలో ఉండగానే అతడిని గమనించింది. మరుక్షణం ఒక్క పరుగునొచ్చి అతడి ఒళ్ళో వాలిపోయింది చిన్నపిల్లలా.
నీకేమీ కాలేదుగా? కాస్త వెనక్కి తగ్గి పరిశీలనగా అతడి వంక చూస్తూ ఆర్తిగా అడిగింది. ఏం కాలేదు. తల మీద చిన్న దెబ్బ తగిలి బుడిపి కట్టింది అంతే. అంతలో ఎడమ పక్క నుండి ఎవరో ఆమెని చూస్తూ ఏదో అరిచారు. ఒకసారి అటు చూసి మళ్ళీ అనంత్ వంక తిరిగిందామె. నేను వెళ్ళాలి. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నొక్కుతూ తలూపాడతను. ఆమె వెంటనే వెళ్ళిపోయింది. కాసేపు కళ్ళు మూసుకున్నాడు అనంత్. రెండు చేతులతో కణతలు రుద్దుకున్నాడు. ఒక్కసారి భుజాలు సవరించుకుని స్టేషన్ వైపు బయలుదేరాడు. ప్లాట్ఫామ్ ఎక్కడం చాలా ఇబ్బందిగా అనిపించింది. అవయవాలన్నీ మొద్దుబారి బలహీనంగా మారినట్టు అనిపించింది. పబ్లిక్ టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి ఏకలవ్యకు ఫోన్ చేశాడు. చాలాసేపు రింగ్ అయ్యాక కానీ ఫోన్ ఎత్తలేదు అవతల వైపు. ఎస్, నేను సార్ అనంతని. ఇక్కడ ట్రైను యాక్సిడెంట్ జరిగింది. ఎక్కడ? ఇక్కడే జనగామలో, స్టేషన్ దగ్గరలోనే. నేను ఆ ట్రైన్లోనే వచ్చాను. వెంటనే ఒక ఫోటోగ్రాఫర్ని పంపండి, ఎవరైనా పర్వాలేదు. ఆ తర్వాత మీరు ఆసుపత్రికి వెళ్ళి విషయ సేకరణ చెయ్యండి. కాసేపు ఇక్కడే ఉంటాను నేను. ఎవరెవరికి మనం స్ట్రింగర్స్గా పనిచేస్తున్నామో వాళ్ళందరికీ ఫోన్ చేసి న్యూస్ చెప్తాను. అలాగే. అది సరే, నీకేం పర్వాలేదుగా? అడిగాడు ఏకలవ్య. ఖచ్చితంగా చెప్పలేనిప్పుడు చెప్పాడు అనంత్. నీ గొంతు చిత్రంగా ఉంది. అదే సర్దుకుంటుంది. మీరు కదలండి, బాయ్. తర్వాత అన్ని జాతీయ స్థానిక దినపత్రికలకు, తాము స్ట్రింగర్స్గా పనిచేసే అన్ని వార్తా సంస్థలకు రింగ్ చేసి విషయాన్ని క్లుప్తంగా చెప్పాడు అనంత్. ఒకరు ఖచ్చితంగా చనిపోయారు, బహుశా సంఖ్య ఇంకా పెరగొచ్చు అని వివరించాడు. గాయపడిన వాళ్ళు చాలామంది ఉన్నారని రిపోర్ట్ చేశాడు. మరొక గంటాగాక మరిన్ని వివరాలు అందించగలనని చెప్పాడు. ఫోన్ కాల్స్ ముగించుకుని మళ్లీ వెనక్కి వెళ్ళాడు అనంత్. రైలు బండి పక్కన అంతకు ముందర పరిచయం లేని ఇద్దరు కానిస్టేబుల్స్తో మాట్లాడుతున్న సర్జెంట్ స్వామి కనిపించాడు అతనికి. పతాంజలి తిరిగి యాక్సిడెంట్ జరిగిన ప్రదేశానికి చేరుకున్నాడు. ఆ ప్రాంతాన్ని క్షుణ్ణంగా అన్వేషించి పావుగంట తర్వాత ఇక చేసేదేమీ లేక ప్రయత్నాన్ని విరమించుకున్నాడు పతాంజలి. అది పోయింది, అందులో ఇక సందేహం లేదు. ఎవరైనా ఎత్తుకుపోవడమో లేక నలిగి నుజ్జవడమో లేక ఏదైనా కానీ అది పోయింది. ఒక్కసారిగా అతడి మనసు శూన్యంగా అయిపోయినట్టయింది. ఓడిపోయానన్న భావన అతణ్ణి ఆవహించింది. వెనుతిరిగి మెల్లగా రోడ్డు వైపు బయలుదేరాడు నీరసంగా.